Hi hello friends, welcome back to my channel. ఈరోజు క్లాస్లో వచ్చేసి మనము బేబీ గాగ్రా చోలి అయితే చూస్తున్నామండి. 3 years బేబీకి అయితే నేను బ్లౌజ్ ఇంకా లెహెంగా అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మీరు చూస్తుంది వీ నెక్ అయితే బ్లౌజ్కి ఇచ్చేస్తున్నాను. దీనికైతే చున్నీ పింక్ వచ్చేసింది. తర్వాత మనకి ఇక్కడ అంబ్రెల్లా లెహెంగా అయితే స్టిచ్ చేశానండి. ఈ బేబీకి బ్లౌజ్ అయితే హాఫ్ బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాము. బెల్ట్కి అయితే మనము బీడ్స్ కూడా ఇచ్చున్నాము. ఈ నెక్ ఏ విధంగా కుట్టుకోవాలి అనేది బ్లౌజ్కి సపరేట్గా అయితే నేను థ్రెడ్ పైపింగ్ అయితే ముందుగా వేసుకుంటున్నాను. పింక్ అయితే క్లాత్ తీసుకున్నామండి, రాసి సిల్క్. ఇది క్రాస్గా కట్ చేసుకొని థ్రెడ్ పైపింగ్ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. దీనికోసం మనము ఫ్యాబ్రిక్ వచ్చేసి రా సిల్క్ లేదా నార్మల్ సిల్క్ అయినా తీసుకోవచ్చు. అయితే షేడ్ పోకుండా క్లాత్ అనేది చూసుకోవాలి. థ్రెడ్ పైపింగ్ తీసి పెట్టుకోవాలండి. ఈ విధంగా చేసి పెట్టుకుంటే స్టిచ్చింగ్ ఈజీ ఉంటుంది. ఇక్కడ నెక్ పైపింగ్ థ్రెడ్ పైపింగ్ వేసేసి లేస్ అయితే స్టిచ్చింగ్ చేసేసున్నాము. ఫ్రంట్ నెక్ అయితే నేను థ్రెడ్ పైపింగ్ వేసింది, నెక్ చేసింది అయితే వీడియో స్కిప్ అయిపోయింది అనమాట. బ్యాక్ నెక్ అయితే చూపిస్తున్నానండి. దీనికోసం మనము లైనింగ్ మీద నెక్ అయితే ముందుగా కటింగ్ చేసుకుందాము. చూడండి, ఇక్కడ నెక్ లూజ్ వచ్చేసి 1.5 ఇంచు తీసుకున్నాము. నెక్ లూజ్ 1.5, తర్వాత నెక్ లెంత్ వచ్చేసి 2.5 తీసుకున్నాను. ఆ షేప్ ఉంది కదా, తిలకం షేప్ ఉంది చూసారా, ఆ నెక్ షేప్ వచ్చేసి ఒక 2 ఇంచులు తీసుకున్నాను. ఇలా నెక్ ప్యాటర్న్ కూడా కట్ చేసుకున్నాము. దీన్ని ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న థ్రెడ్ పైపింగ్ తీసుకొని ఏ షేప్కి అయితే మనం కట్ చేసుకున్నామో ఆ షేప్కి అరపాదం అయితే పెట్టుకుంటే ఈజీగా స్టిచ్ చేయడానికి బాగుంటుంది. ఇక్కడ థ్రెడ్ పైపింగ్కి మనము క్రాస్ కట్ చేసుకుంటే మనకి రౌండ్ షేప్ అనేది ఈజీగా టర్న్ అవుతుంది. ఫోల్డింగ్ చేయాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విధంగా పెట్టుకుంటే మనము షేప్ తిరగడానికి ఈజీ ప్యాటర్న్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా నేను లైనింగ్కే ముందు పైపింగ్ పెట్టి కుట్టేస్తున్నాము. ఇదే ప్యాటర్న్లో ఫ్రంట్ నెక్ అనేది కుట్టానండి. ముందుగా మనం నెక్ కట్ చేసి పైపింగ్ ఇప్పుడు మీరు చూసే విధంగానే వి షేప్కి లైనింగ్ మీద పెట్టి కుట్టేసి తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద తిప్పేశాను. ఇది చూడండి, బ్యాక్ పార్ట్ మీకు ఈజీగా ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా చేశాననేది అర్థమవుతుంది. ఓకేనా? ఇక్కడ కార్నర్లో వచ్చే దగ్గర మటుకు మనం మూల దించాలి. సూది దించేసి కార్నర్ షేప్ తిప్పి మళ్ళీ ఆకారం అయితే కుట్టుకోవాలి. ఈ విధంగా మనం తిలకం షేప్ మనకి ఏ షేప్ కావాలన్నా ముందుగా కట్ చేసి థ్రెడ్ పైపింగ్ వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా. ఇక్కడైతే రోప్స్ వచ్చేస్తాయి. మనం కుట్టిన తర్వాత నెక్ అయితే ఓపెన్ అయిపోతుంది. దీనికి రోప్స్ పెట్టుకుంటే బాగుంటాయి. చూడండి, ఈ విధంగా మనము నెక్ అయితే ఓపెన్ కాకుండా ముందుగా స్టిచ్ చేసుకోవాలి. సెంటర్లో జాయింట్ ఉంది కదా, అదైతే ఓపెన్ చేయకూడదు. మీరు మెయిన్ ఫ్యాబ్రిక్కి కుట్టి తిప్పుకున్న తర్వాత కటింగ్ అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా మనము పిన్ స్టిక్ చేసుకుంటే నెక్ అటు ఇటు కదలదు. ఈ విధంగా మీరు లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి పిన్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు పైనుంచి అంటే మీరు పైపింగ్ వేసిన సైడ్ కాకుండా రివర్స్ చేసుకోండి. వీడియోలో చూపించే విధంగా రివర్స్ చేసేసి క్లాత్ని ఈ విధంగా పెట్టుకోండి. పైన మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కరెక్ట్గా ఉండాలి, లైనింగ్ అయితే రివర్స్ ఉండాలి. ఈ విధంగా పెట్టుకొని మీకు అరపాదంతో ఈజీగా కనిపిస్తూ ఉంటుంది కుట్టడానికి. ఎక్కడ వరకు అయితే దారం పెట్టి మనం థ్రెడ్ పైపింగ్ కుట్టున్నామో అక్కడి నుంచి అరపాదం ఈజీగా ఆనిస్తూ పక్క నుంచి లూజ్ లేకుండా వస్తుంది. మూలొచ్చే చోట ఇలా సూది దించేసి కార్నర్లో యూటర్న్ తీసుకొని మూల పెట్టి తిప్పాలి. ఈ విధంగా చిన్నగా కొంచెం కొంచెం కుట్టుకుంటూ మీరు ఈజీగా అయితే ఏ ప్యాటర్న్ నెక్ అయినా కుట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈజీ ప్యాటర్న్లో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ థిక్గా ఉంది కాబట్టి ముందుగానే మనం ఈ విధంగా కుట్టి తిప్పేస్తే ఇంకా థిక్గా రాకుండా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా మనం నెక్ చాలా సింపుల్గా చాలా ఈజీ ప్యాటర్న్లో అయితే కుట్టేసాం. ఇక్కడ రివర్స్ చేసి చూస్తే మనకైతే రివర్స్లో కుట్టు కనిపిస్తుంది. ఈ విధంగా మనం తీసేసేయాలి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా. చూడండి, ఇప్పుడు ఈ సెంటర్లో ఓపెన్ చేసేసేయాలి. కొంచెం గ్యాప్ ఉంచుకొని ఇదిగోండి ఈ విధంగా షేప్ని మనం కుట్టుకున్న షేప్ని కొంచెం పావించు చేసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా తీసేసేయాలి. ఇప్పుడు టక్స్ అయితే పెట్టాలి మూలలో, ఎందుకంటే మనం ఏ షేప్కి అయితే కుట్టామో ఆ షేప్ తిరగాలి అంటే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే కనుక ఈజీగా తిప్పడానికి టర్న్ అవ్వదు. దానికోసం ఇట్లా టక్స్ పెట్టేసుకుంటే కత్తెరతో కుట్టు తెగకూడదు. చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి. వీడియోలో చూపించే విధంగా మీరు చేయండి. ఇప్పుడు మీరు లైనింగ్ తిప్పేయడానికి ఈజీగా వీలవుతుంది. ఎక్కడ ఎక్కువ ఖర్చులు ఉంటే తీసేసేయండి. ఇలా ఈజీ ప్యాటర్న్లో మీరు యూటర్న్ చేసేసుకొని ఇప్పుడు పై కుట్టేసేసుకుంటే చక్కగా మనకు థ్రెడ్ పైపింగ్ అనేది ఏ షేప్కైనా వేసుకోవడం చాలా సులువు. చూసారు కదండి, మన ఛానల్ కొత్తగా చూస్తునే వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మీకు కుట్టే నెక్స్ కానీ డ్రెస్సెస్ కానీ కటింగ్స్ కానీ మరిన్ని మన ఛానల్ అయితే దొరుకుతూ ఉంటాయి. చూడండి, ఈ ప్యాటర్న్లో మనము నెక్ అయితే చిన్నపిల్లలకి అంటే 3 ఇయర్స్ బేబీకి గాగ్రా చోలీ ప్రిపేర్ చేస్తున్నాము. లెహంగా అయితే అంబ్రిల్లా వేసేసి స్టిచ్ చేశానండి నేను. ఇదిగోండి, ఇప్పుడు లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకుంటున్నాము. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా తర్వాత తీసేసేయాలి. ఈ విధంగా తీసేసిన తర్వాత బ్యాక్ పార్ట్లో మనం ఉక్స్పట్టి కాజాపట్టి అయితే పెడుతున్నాము. ఎందుకంటే వేసుకునేటప్పుడు పైనుంచి మనం కంఫర్ట్గా ఉండాలి కాబట్టి బ్యాక్ ఓపెన్ పెడుతున్నానండి నేను ఇక్కడ. బ్యాక్ ఓపెన్ కోసం ముందుగా ఇక్కడ పోట్లీ బటన్స్ వేస్తున్నాను. చున్నీ వచ్చేసి డార్క్ పింక్ కలర్ ఉంది, దానికోసం అయితే నేను ఇక్కడ పోట్లీ బటన్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఉక్స్పట్టి సైడ్ మనము బటన్స్ అయితే పెట్టుకుంటున్నాము. స్పాంజ్ తోటి బటన్స్ అయితే పోట్లీ బటన్స్ రెడీ చేస్తున్నానండి. ఒక 10 వరకు చేస్తున్నాను. దీన్ని వీడియోలో చూపించే విధంగా ఈ షేప్లో ఈ సైడ్కి పెట్టండి. పెట్టేసిన తర్వాత లైనింగ్ తీసుకొని కుట్టి లోపల వైపు తిప్పేయాలి. ఇదిగోండి, ఈ విధంగా మనం చిన్న లైనింగ్ క్లాత్ ఒకటి తీసేసుకొని కుట్టుకున్న సైడ్ నుంచి కాకుండా కొంచెం పక్కకి లైనింగ్ పెట్టేసి కుట్టి మనం తిప్పేస్తే కనుక ఉక్స్పట్టి పై వైపుకి వచ్చేస్తాయి. చూడండి ఏ విధంగా వస్తాయో. ఇప్పుడు ఇలా తిప్పేసామంటే మనకి ఆ ఫినిషింగ్ అంతా లోపలికి వైపు వెళ్ళిపోతుంది నీట్గా.
లైనింగ్ వరకు పై కుట్టు వేసేసుకోవాలి, అప్పుడే మీకు నీట్గా ఫినిషింగ్ అవుతుంది. ఇదిగోండి, ఇప్పుడు మనము యూటర్న్ చేసేసుకొని ఈ పోట్లీ బటన్స్ అన్నీ బయటికి వచ్చేటట్టుగా వచ్చేసాయి కదా, చూసారు కదా. మనం ముందుగా ఎలా పెట్టి కుట్టామో తర్వాత అయితే మనకి ఏ సైడ్కి వచ్చాయో చూసారు కదండి. ఇలా ఫ్రాక్ అయినా కానీ ఏ షేప్కైనా కానీ ఏ బ్లౌజులకైనా కానీ మనం ఈ విధంగా కుట్టుకోవచ్చు. చాలా చక్కగా అయితే పోట్లీ బటన్స్ డిజైన్ చేసేస్తున్నాం కదా. ఇప్పుడు కాజా పట్టి వేసేసుకొని మనము నీట్గా బ్లౌజ్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనం ఉక్కు పట్టి అయితే రెడీ చేసుకున్నాము. ఇప్పుడు కాజా పట్టి కూడా రెడీ చేసేసి బ్యాక్ నెక్ అయితే ఈ విధంగా రెడీ చేశానండి నేను. ఇక్కడ మనం టక్స్ పెట్టేసుకుందాము. బ్యాక్ సైడ్ నడుము దగ్గర పట్టీ వేయాలి. హెమ్మింగ్ పట్టీ వేసేసుకుంటే మనకు ఫినిషింగ్ అయితే చక్కగా అయిపోతుంది. ఈ విధంగా 3 ఇయర్స్ బేబీకి బ్లౌజ్ కుట్టాలంటే చాలా సింపుల్ వేలో అయితే ఈజీగా కుట్టవచ్చండి, కష్టమేం లేదు. పెద్ద సైజ్కి అయితే ఈజీగా మనకు వస్తుంది, చిన్నపిల్లలు కష్టం అనుకుంటారు, కాదు. ఈ విధంగా మనం చిన్న సైజు ప్రిన్స్ కట్ బ్లౌజ్ కూడా కుట్టొచ్చు. ఇదిగోండి, ఈ విధంగా మనము ఇప్పుడు పై కుట్టు వేసేసుకోవాలి. నడుము దగ్గర పట్టీ వేసేసుకున్నాం కదా, ఈ విధంగా మనము సపరేట్గా వేసేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి వేసిన తర్వాత సపరేట్ రెండు పార్ట్స్కి సపరేట్గా వేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. చాలామందికి డౌట్ ఏంటంటే ముందు నడుము పట్టి వేసి కట్ చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి వేయాలా మేడం అని అడుగుతున్నారు డౌట్స్. ఇలా కూడా చేసుకోవచ్చు, చాలా నీట్గా ఫినిషింగ్ అవుతుంది. చూసారు కదా బ్యాక్ పార్ట్ ఎలా ఈజీగా అయితే రెడీ చేసుకున్నాము. ఇప్పుడు నేను షోల్డర్స్ అయితే జాయిన్ చేస్తున్నాను అండి. తర్వాత మనం హ్యాండ్స్ అయితే పెట్టేద్దాము. హ్యాండ్స్ వీడియో సపరేట్గా నేను బుట్ట చేతులు బాహుబలి స్లీవ్స్ అనేది కుట్టున్నాను. ఆ వీడియో దీంట్లో కలిపితే లెంత్ ఎక్కువ అయిపోతుందని నేను సపరేట్గా అయితే పెట్టున్నానండి ఆ వీడియోలో. ఎవరైనా నేర్చుకోవాలి ఇప్పుడు దాకా చూడని వాళ్ళైతే మన ఛానల్లో వెళ్ళండి, లింక్ దొరుకుతుంది మీకు. ఆ వీడియో చూసేసి ఈ బ్లౌజ్ది ఫినిషింగ్ నేర్చుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసేసిన తర్వాత మనం హ్యాండ్స్ పెట్టి సైడ్ కార్నర్ సైడ్ కుట్లు అయితే వేసేసుకోవాలి. చిన్న పిల్లలు కాబట్టి గుచ్చుకోకుండా కంఫర్ట్గా నీట్గా ఫినిషింగ్తో సహా కుట్టాలండి. లేదంటే ఇంటర్లాక్ చేపించేసుకుంటే లోపల గుచ్చుకోదు, కంఫర్ట్ ఉంటుంది. 3 years 4 years baby అంటే మనకి వేసుకునేటప్పుడు కంఫర్ట్ ఉండాలి. మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా చూసి ఫ్యాబ్రిక్ వచ్చేసి పీసు లేకుండా మనకు గుచ్చుకోకుండా అయితే ఫినిషింగ్ చేయాల్సి వస్తుంది, ఓకేనా. ఇప్పుడు మనం షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మన హ్యాండ్స్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. హ్యాండ్స్ అయితే ముందుగా నేను చెప్పాను ఈ హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలనేది పూర్తిగా వేరే సపరేట్ వీడియో అయితే చేసి పెట్టున్నానండి. ఆ వీడియో చెక్ చేసేసండి కొత్తగా చూసేవాళ్ళు. ఇక్కడ ఫ్రంట్ అయితే నేను ఇక్కడ బంజారా లేస్ అనేది పెట్టాను. ఇక్కడ లేస్ అయితే ఇప్పుడు చాలా ట్రెండ్ ఉందండి ఈ లేస్ అయితే. దీన్ని మనము ఫ్రంట్ వి షేప్కి అయితే పెట్టాను, నడుము కూడా పెట్టానండి. ఓవరాల్గా కింద అంబ్రెల్లా కట్ లెహెంగా కూడా పెట్టాను కాబట్టి ఫ్రంట్ బ్లౌజ్కి అయితే యూస్ చేశాను. మరీ ఎక్కువ హెవీగా అవుతుంది కాబట్టి బ్యాక్ పార్ట్లో యూస్ చేయలేదు. హ్యాండ్స్కి అయితే బాహుబలి స్లీవ్స్కి కింద బార్డర్ దగ్గర యాడ్ చేశాను. తర్వాత బెల్ట్లో కూడా యాడ్ చేశానండి. నడుము బెల్ట్ కూడా రెడీ చేస్తున్నాం మనము దీంట్లో. చూస్తారు కదా మీరు స్టార్టింగ్లో ప్రొఫైల్ చూసుంటారు ఈ డ్రెస్ది మొత్తము. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా మనం హ్యాండ్స్ కూడా రెడీ చేసేసుకొని సైడ్ కుట్లు అనేది వేసేసుకుంటే బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది చాలా సింపుల్గా. హ్యాండ్స్కి కింద అయితే నేను మోనాలిసా బీడ్స్ అయితే pink colour, dark pink colour చున్నీ కాబట్టి బీడ్స్ కూడా సపరేట్గా స్టిచ్చింగ్ తర్వాత అయితే యాడ్ చేశానండి. ఫైనల్లో స్టార్టింగ్లో ఫైనల్ పిక్ ఒకటి దొరుకుతుంది మీకు చూడండి. వచ్చేసి నడుము హిప్ బెల్ట్ కూడా నేను బీడ్స్ అయితే యాడ్ చేశాను నడుము దగ్గర. చాలా చక్కగా ఉంది, చాలా బాగా కుదిరింది పాపకైతే. ఓకేనా? ఇదిగోండి షేప్ ప్రిన్స్ కట్ షేప్ కింద నడుము దగ్గర వచ్చి వి షేప్ తీశాను, దాన్ని కూడా లేస్ పెట్టానండి. చాలా చక్కగా అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే నేను థ్రెడ్స్ పెట్టొచ్చు, లేదంటే హుక్ బటన్ కూడా పెట్టొచ్చు. ఓకేనా? ఇదిగోండి ఫైనల్ లుక్ చూడండి. ఈ విధంగా మనం బీడ్స్ వేసాము. ఫ్రంట్ వచ్చేసి మనకి ఓవరాల్గా చున్నీ వస్తుంది కాబట్టి హిప్ బెల్ట్కి నేను మోనాలిసా బీడ్స్ యూస్ చేశాను. ఓకేనా? కింద అంబ్రిల్లాకి ఇక్కడ లేస్ అయితే టోటల్గా లెహెంగాకి కూడా యూజ్ చేశానండి. ఇక్కడ బెల్ బంచెస్ కూడా యాడ్ చేస్తున్నాము. ఫైనల్గా అయితే చాలా బాగా కుదిరింది ఈ డ్రెస్ అయితే. ఇదిగోండి చక్కగా ఉన్నాయి కదా ఈ బీడ్స్ వేసాక. డార్క్ పింక్ కలర్ చున్నీ కాబట్టి మనము బీడ్స్ కూడా పింక్ కలర్ ప్రిఫర్ చేసాము. ఇలాంటి మంచి మంచి videos, cuttings and stitching video అయితే మన ఛానల్లో కొత్తగా చూసే వాళ్ళైతే వెళ్ళి చెక్ చేయండి. కటింగ్ వీడియోస్ అన్నీ మీకు లేడీస్కి యూజ్ ఏవైతే దొరుకుతున్నాయి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు నచ్చితే ఒక లైక్ అయితే వేయండి. ఎలా కుదిరిందో మీకు ఏమైనా కటింగ్స్ డౌట్స్ ఉన్నాయో కమెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం.